ఏపీలో ఇళ్ల పట్టాలు పొందిన లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్త. అవును, ఒక బ్రేకింగ్ news అయితే రావడం జరిగింది. ఇళ్ల పట్టాలు పొందిన లబ్ధిదారులందరికీ కూడా ప్రజెంట్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసి ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇక్కడ డాక్యుమెంట్లు అయితే పంపిణీ చేస్తుందో, ఈ డాక్యుమెంట్ల ద్వారా ఒక్కొక్కరు 3 లక్షల వరకు కూడా లోన్ అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అది కూడా తక్కువ వడ్డీకి 3 లక్షల వరకు కూడా బ్యాంకుల నుంచి లోన్ అయితే పొందడానికి ఇప్పుడు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే పట్టాలు అయితే వర్తిస్తాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మీరు చూసుకోవచ్చు, పట్టాల రిజిస్ట్రేషన్తో బ్యాంకుల నుంచి రుణం పొందే వీలు. ఇళ్ల స్థలాలకు రిజిస్ట్రేషన్ చేయటం వలన బ్యాంకుల నుంచి తక్కువ వడ్డీకి రుణం తెచ్చుకునే అవకాశం లబ్ధిదారులకు కలుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. డేటా బేస్లోను వివరాలన్నీ కూడా పదిలంగా ఉంటాయని వెల్లడించింది. పట్టాల రిజిస్ట్రేషన్ పేరిట మాయాజాలం శీర్షిక ఈనాడులో ప్రచురించారన్నమాట. దానికి ప్రభుత్వం అయితే వివరణ అయితే ఇచ్చింది. రిజిస్ట్రేషన్ చేయించడం వలన ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్టిఫైడ్ కాపీ పొందే వీలుంటుంది. ఫోర్జరీ చేశారని కానీ ట్యాంపరింగ్ చేశారని కానీ భయం అయితే ఉండదు. అమ్మే సమయంలో కూడా ఈ డాక్యుమెంట్ ఒకటి ఉంటే సరిపోతుందని చెప్పారు. సో దీని ద్వారా బ్యాంకుల ద్వారా తక్కువ వడ్డీకి రుణాలు కూడా పొందే అవకాశం అయితే ఉంది. అందుకే ఇళ్ల పట్టాలకు రిజిస్ట్రేషన్ చేసి అయితే ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. సో దీన్ని బట్టి బ్యాంకులతో మాట్లాడి చర్చించి బ్యాంకుల నుంచి లోన్లు తెచ్చుకోవడానికి ఇళ్ల పట్టాల లబ్ధిదారులకు అవకాశం కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయబోతుందన్నమాట. అది పావలా వడ్డీ చొప్పున అయితే మ్యాక్సిమం 2 లక్షలు 3 లక్షల వరకు ఇచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు. సో ఇది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటి నుంచి లోన్లు ఇస్తారు ఏంటనేది అప్డేట్ రాగానే వీడియో రూపంలో మీకు అందిస్తాను.